గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు. ఎక్కడే విచిత్రం, అతని పేరేంటి? గజాసురుడు. గజాసురుడు అనగానే, గజం అనగానే ఏనుగు, ఏనుగు తల కలిగినటువంటి అసురుడు అనే అర్థంతో ఉంటుంది. గజం అంటే ఏంటి? జ అంటే పుట్టడం, గా అంటే పొందడం. గజం అంటే ఏంటి అంటే గా అంటే పొందడం, జ అంటే పుట్టడం. నువ్వు శాశ్వతత్వాన్ని పొందాలా అంటే అగ, అగం అంటే ఏంటి? శాశ్వతత్వాన్ని పొందడం. ఇప్పుడు చూడండి, ఈ గజ ఈ పదమే చాలా విచిత్రమైనటువంటి పదం. తిరగదిప్పితే జగ అవుతుంది, జగత్ అవుతుంది. దీన్ని తిరగదిప్పితే గజ అవుతుంది. అంటే పుట్టడం, పుట్టడాన్ని పొందడం అంటే జన్మ, జన్మ తీసుకోవడం. ప్రకృతికి సంబంధించింది అంటే ఏంటి? కామ క్రోధాది అరిషడ్ వర్గాలు పుడతాయి, ఇది జగత్తు. గజాసురుడు అంటే ఏంటి? ఇది పుట్టుకకు సంబంధించినటువంటి అంశం, అజ్ఞానానికి సంబంధించినటువంటి అంశం.
ఉమ్.
పుట్టుకను పొందుతున్నానంటే అర్థం ఏంటి? అజ్ఞానాన్ని పొందుతున్నా అని అర్థం.
అవును.
అదేంటండి, పుట్టినరోజులు చేసుకుంటున్నా కదా నేను, అంటే నేను అజ్ఞానాన్ని చేస్తున్నానా? అజ్ఞానాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నా? అదే అంటుంది శాస్త్రం, వేదం అదే చెప్తుంది. జన్మదినాన్ని చేసు జన్మదిన మహోత్సవం, ఈరోజు గురువు గారి జన్మదిన మహోత్సవం. వాడు వాడేం గురువు అసలు? లోకంలో ఉండే జనాలకి జ్ఞానాన్ని అందించాల్సినటువంటి గురువు, గురువు గారి జన్మదినం. జన్మం అంటేనే అజ్ఞానం, అది తీసి పారేయండి. వాడు వేస్ట్ గురువు అని అర్థం. వాడికి శాస్త్రం తెలియదు, ఏమీ తెలియదు అని అర్థం. జన్మదిన మహోత్సవం చేసుకుంటున్నాడు అంటే అది సన్యాసి అయినా సరే, ఏ సన్యాసి అయినా సరే, ఏ స్వామీజీ అయినా సరే జన్మదిన మహోత్సవాలు పెట్టుకున్నాడంటే వాడికి ఏమి తెలియదు అని అర్థం.